రెపరెపలాడుతా ఉంది. ఎన్నో మహానాడులు జరిగాయి. ఈ మహానాడు ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గడ్డ మీద తెలుగు సింహ గర్జన చూడ్డానికి జగన్మోహన్ రెడ్డి ఒకవైపు చూడు, కడప వైపు కడప అడ్డ తెలుగుదేశం గడ్డ అని అనే విధంగా ఎటువైపు చూసినా నలువైపులా జన సునామీని తలపించే విధంగా జనసంద్రమైనటువంటి కడప మహానగరాన్ని ఒక్కసారి చూడండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తాన పసుపు జెండా పెట్టాడో, ఏ ముహూర్తాన తెలుగుదేశం అని నామకరణం చేశాడో, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలుగు రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ చరిత్ర చరిత్ర స్థిరస్థాయిలో ఉండే విధంగా, తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ ఆత్మగౌరవాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లినటువంటి మన ప్రియతమ నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేక కష్టాలను ఎదుర్కొని దుర్మార్గమైన ఐదు సంవత్సరాల పరిపాలనలో చంద్రబాబు గారిని సైతం ఇబ్బంది పెట్టినా ఎక్కడ అధైర్యపడకుండా డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఇరవై సంవత్సరాల యువకుడిగా పార్టీని నడిపించినటువంటి మనందరి ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు దుర్మార్గమైనటువంటి పరిపాలనలో ప్రశ్నిస్తే హత్యలు చేస్తున్నటువంటి సందర్భంలో, ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నటువంటి సందర్భంలో, అన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో బాధింపబడిన ప్రతి ఒక్కరికి ధైర్యాన్ని, భరోసాని ఇవ్వాలనే లక్ష్యంతో యువగళం పాదయాత్రని కుప్పం నుంచి ప్రారంభించి ప్రారంభించిన రోజు నుంచి ఒకవైపు పోలీసులు, మరొక వైపు వైసీపీ రౌడీలు చిత్తూరు ఉమ్మడి జిల్లాలో నలభై ఐదు రోజుల పాదయాత్రలో అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టినా ఎక్కడా అధైర్యపడకుండా, ఎక్కడా భయపడకుండా ఏ లక్ష్యం కోసం కుప్పంలో తొలి అడుగు పడిందో యువగళం ముగింపు వరకు పాదయాత్రను కొనసాగించిన ఉద్యమ స్ఫూర్తి ప్రదాత nara lokesh గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అతిరథ మహారథులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, పులివెందుల్లో
హలో
మహనీ
అన్న, ఒక్కసారి టూ మినిట్స్ ఉన్నా.
మహిళలందరినీ ఇటువైపు పంపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం. అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కానీ లేదా తెలుగుదేశం పార్టీ వాలంటీర్లు కానీ మహిళల్ని ఈ ముందు వరుసలోకి పంపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వెనకల అటువైపు ఉన్న వాళ్ళందరూ ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎంఎస్ రాజన్న,
మహిళలు మహిళల్ని ముందుకు పంపించాలి.
ఎంఎస్ రాజన్న ఒక ఫైవ్ మినిట్స్ ఇవ్వండి అన్న టైం, మళ్ళీ గ్యాప్ తీసుకోవచ్చు.
ఏమి
Ready start.
మహనీయుడు జన్మించెను ఆనాడు, అది మహానాడుగా మారెను ఈనాడు. మహనీయుడు జన్మించెను ఆనాడు, అది మహానాడుగా మారెను ఈనాడు. ప్రజల కొరకు ఎగరేసెను అన్న పసుపు జెండా, అది ఎగురుతుంది ఎప్పటికీ ఎదురే లేకుండా. నలభైలో ఎనభైలో తెలు.
రోడ్డు మీద ఉన్నటువంటి వాలంటీర్లందరినీ వాలంటీర్లందరూ జనం రోడ్డు వైపున వస్తున్న వాళ్ళందరినీ స్టేజ్ దగ్గరికి పంపించాలి. అక్కడ ఉన్నటువంటి కుర్చీల్లో కూర్చోమని చెప్పాలి. పోలీస్ అధికారులకు విజ్ఞప్తి, అక్కడ ఉన్న వాళ్ళందరినీ వాళ్ళకి కేటాయించిన సీట్ల వరకు పంపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వాలంటీర్లు, పోలీస్ అధికారులు రోడ్డు మీద వచ్చేటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ వాళ్ళకి కేటాయించినటువంటి సీట్ల దగ్గరికి పంపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గత ఐదు సంవత్సరాల్లో అన్ని రంగాల్ని నిర్వీర్యం చేశారు. వ్యవసాయ రంగాన్ని ఎంత స్థాయిలో నిర్వీర్యం చేశారంటే పులివెందుల నియోజకవర్గంలో ఒక చీనీ రైతు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మద్దతు ధర లేదు, ఇది దుర్మార్గమైనటువంటి పరిపాలనని వీడియో తీసుకొని వీడియో తీసుకొని ఆత్మహత్య చేసుకున్నారంటే గతంలో రైతుల పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదో ఒక్కసారి ఆలోచించుకోవాలి. ప్రమాణ స్వీకారం రోజు గొప్పగా చెప్పాడు, రైతుల్ని ఇబ్బంది పడనివ్వను, ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసి వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించి మద్దతు ధర టమోటా రైతులకి, సీని రైతులకి, ఆక్వా రైతులకి, అన్ని వర్గాల రైతుల్ని ఆదుకుంటానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి చరిత్రలో రైతు ద్రోహిగా మిగిలిపోయాడని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా బీసీలు బీసీలని రాజకీయంగా అనగదొక్కి హత్యలు చేసి దాడులు చేసినటువంటి దుర్మార్గుడు, దళితులనైతే చంపి డోర్ డెలివరీ చేసినటువంటి దుర్మార్గుడు. ఇక్కడే పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలో నాగమ్మ అనే ఒక దళిత మహిళ దళిత మహిళని అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేస్తే ఇక్కడ ఉన్నటువంటి కడప జిల్లా నాయకులు నేను అనిత గారు అక్కడికి వెళితే ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన అంటే దళితులైన నా మీద అనిత గారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశాడంటే భారతదేశంలో అంత తుగ్లక్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లాగా ఎవరు లేరని సందర్భంగా తెలియజేస్తూ, ఒకరు కాదు ఇద్దరు కాదు అన్ని రంగాల ప్రజలు అన్ని అన్ని విధాలా ఉన్నటువంటి అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో బాధింపబడినటువంటి వాళ్ళే. మీరు చూస్తూ ఉంటారు ఐఏఎస్లు ఐపీఎస్లు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి పనిచేసినందుకు ఈ రోజు ఊచలు లెక్క పెడతా ఉన్నారు, జైళ్ళకు పోతా ఉన్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇప్పుడున్నా ఎప్పుడున్నా అధికారులు ఢిల్లీ స్థాయిలో అవార్డులు తీసుకునేటువంటి పరిస్థితి ఉంటే సిగ్గులేని జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఐపీఎస్ అధికారులు ఏ రాష్ట్రంలో కూడా జైలుకు పోలేదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అవినీతికి జగన్మోహన్ రెడ్డి ఇష్టం వచ్చినట్లు చేసినటువంటి అధికారులు ఈరోజు జైలుకు పోయేటువంటి పరిస్థితి. ఈరోజు స్వర్ణాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఒకవైపు సాగునీటి ప్రాజెక్టులు, ఒకవైపు పరిశ్రమలు, మరొక వైపు రాజధాని నిర్మాణం అన్ని శరవేగంగా పరుగులు తీస్తా ఉన్నాయంటే ఖచ్చితంగా రానున్న నాలుగు రోజుల్లో భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అగ్రభాగాన్ని ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ కార్యకర్తలు.